పులులు ఉపవాసమేంటి? అసలు జంతువులు ఉపవాసం ఉంటాయా? పైగా మొక్కలేందే పూట గడవని క్రూర మృగం సాధు జంతువుగా మారిపోవడం ఏంటి? ఇది సాధ్యమయ్యే పనేనా? ఇలా ఎన్నో సందేహాలు. కానీ ఈ ప్రశ్నలకి ఒకే ఒక్క సమాధానం, అవును, నిజమే. ఇక్కడి పులులు నిజంగా ఉపవాసం ఉంటాయి. భక్తితో కొందరు, ఆరోగ్యం మెరుగుపడుతుంది అనే ఉద్దేశంతో మరికొందరు ఉపవాసం ఉంటారు. ప్రతి నెలలో వచ్చే రెండు ఏకాదశి రోజుల్లో మాస శివరాత్రి రోజున ఉపవాస నియమాలు పాటిస్తారు. మనుషుల సంగతి సరే, పులులు కూడా ఉపవాసం ఉండడమే ఇక్కడ స్పెషల్. ఎందుకంటే భూమి మీద అత్యంత ప్రమాదకరమైన క్రూరమైన జంతువుల గురించి మాట్లాడుకుంటే టాప్ ఫైవ్లో మస్ట్గా ఉంటుంది tiger. ప్రకృతిలో ఇతర జీవులను చంపి తన ఆకలి తీర్చుకోవటం సహజగుణం. వేటాడేటప్పుడు, ఎరవేసేటప్పుడు కనికరం అనే మాట ఉండదు. పులులు పూర్తిగా మాంసాహారం మాత్రమే తీసుకుంటాయి. ఇలాంటి పులులు వారానికో రోజు ఉపవాసం ఉండటం అంటే ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయమే. నేపాల్ సెంట్రల్ జూ పార్కులో ప్రతి శనివారం తమ జూ పార్కులో పులులు ఉపవాసం ఉంటాయని స్వయంగా జూ పార్క్ అధికారులే వెల్లడించారు. అయితే ఉద్దేశపూర్వకంగా వాటిని ఉపవాసం ఉంచుతామన్నారు. ఎందుకిలా అని క్వశ్చన్ చేస్తే, మనుషులు ఉపవాసం ద్వారా ఆరోగ్యాన్ని ఎలా మెరుగుపరుచుకుంటారో పులుల విషయంలోనూ అదే నియమం పాటిస్తున్నామని తెలిపారు. పులుల ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు ప్రతి శనివారం ఉపవాసం ఉంచుతామని, బరువు పెరగకుండా చూసుకునేందుకు, వేగంగా కదిలేలా చేసేందుకే ఇలా చేస్తామని చెప్పారు. సాధారణ రోజుల్లో నేపాల్ సెంట్రల్ జూ పార్కులో ఉన్న ఆడపులులు రోజుకు ఐదు కిలోల గేదె మాంసం, మగ పులులకి ఆరు కిలోల మాంసం అందిస్తారు. శనివారం రోజు ఫుడ్కి ఉద్దేశపూర్వకంగా బ్రేక్ ఇస్తారు కీపర్లు. వారంలో ఒక్కరోజు ఉపవాసం ఉంచడం వల్ల అధిక బరువు పెరిగే అవకాశం ఉండదు, అనారోగ్య సమస్యలు రావని చెబుతారు అక్కడి నిర్వాహకులు. పులులు ఆరోగ్యం కోసం ఔషధాలపై ఆధారపడొచ్చు, కానీ వాటి వల్ల అప్పటికప్పుడు సమస్య తీరనప్పటికీ దీర్ఘకాలిక అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది. అందుకే ఉపవాసం ద్వారా వాటికి అసలు అనారోగ్యమే రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని చెప్పారు. పైగా మాంసాహారం తినే జీవులు ఒక్కరోజు ఉపవాసం చేసినా కానీ వాటి ఆరోగ్యంపై విశేషమైన సానుకూల ప్రభావం ఉన్నట్లు వైద్యులు గుర్తించారు. చెదపురుగులు, చిన్న కీటకాలు మొదలు పెద్ద ఏనుగు వరకు పులులు విభిన్నమైన ఆహారం తీసుకుంటాయి. కనీసం ఇరవై కిలోల బరువున్న దుప్పి, జింకలు, పందులు, ఆవులు, గుర్రాలు, గేదెలు, మేకలు వంటి పెద్ద జంతువులని ఆహారంగా తీసుకోవటం వల్ల వాటికి ప్రాథమిక పోషణ లభిస్తుంది. అప్పుడప్పుడు ఆసియా అడవి కుక్కలు, ఎలుగుబంట్లు, టాపిర్లు, ఏనుగులు, ఖడ్గమృగాల పిల్లలతో పులులకి స్పెషల్ విందు ఏర్పాటు చేస్తారు. నేపాల్లో ఉన్న ఈ సెంట్రల్ జూ జవాలేఖల్ పరిసరాల్లో ఉంది. ఇందులో ప్రస్తుతం తొమ్మిది వందల అరవై తొమ్మిది జంతువులున్నాయి. పదిహేను ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ జంతు ప్రదర్శనశాలని ప్రస్తుతం National Trust for Nature Conservation నిర్వహిస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.